Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. సమ్మర్ వచ్చేసింది కదండి. మరి సమ్మర్ వచ్చేసిందంటే అందరి ఇళ్ళల్లో మామిడికాయ పచ్చడి పెట్టుకోవాల్సిందే. మరి ఈ మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలంటే దీనికి మంచి రంగు రుచిని ఇవ్వడం కోసం సంవత్సరానికి సరిపడా కారం పొడిని తీసుకొని పట్టించుకొని నిల్వ చేసుకుంటాము. అంతేకాకుండా ఈ పచ్చడికి ఎక్కువ మోతాదులో వెల్లుల్లిని కూడా క్లీన్ చేసుకొని పేస్ట్ చేసుకుంటాము. అయితే చాలామందికి వెల్లుల్లిని ఎక్కువ కేజీలలో తీసుకొని శుభ్రం చేయాలా, దానిపైన ఉన్న పొట్టును తీయాలంటే చాలామంది ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారి కోసం నేను మంచి చిట్కాతో ఎన్ని కేజీల వెల్లుల్లినైనా అవలీలగా తీసేటట్టు ఈ వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అంతేకాకుండా సంవత్సరానికి సరిపడా కారం పొడిని తీసుకొని వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా పట్టించుకోవాలి, పట్టించుకున్న తర్వాత కూడా సంవత్సరం వరకు రంగు రుచి మారకుండా అలాగే ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మిరపకాయలను ఎన్నుకోవాలి, ప్రతి ఒక్కటి క్లియర్గా వన్ బై వన్ ఈ వీడియోలో మీకోసం షేర్ చేస్తున్నాను. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. ముందుగా కారం పొడి వీడియోను చూసేయండి. సమ్మర్ స్పెషల్గా కారం పొడిని ఎక్కువ కాలం పాటు పురుగు పట్టకుండా, కలర్ చేంజ్ అవ్వకుండా నిల్వ ఉండాలంటే మరి ఏ డబ్బాలలో నిల్వ చేయాలి, ఎండుమిరపకాయలను ఎలా తెచ్చుకోవాలి, వాటి నుంచి ఎలా కారం పొడిని ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ఆ ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. చాలామంది సమ్మర్లోనే ఎక్కువ మోతాదులో ఎండుమిరపకాయలను తీసుకొని సంవత్సరం వరకు సరిపడా కారం పొడిని ప్రిపేర్ చేసుకొని నిల్వ చేసుకుంటారు. అయితే ఇలా నిల్వ చేసుకునే పద్ధతిలోనే కొంతమంది చిన్న చిన్న తప్పుల వల్ల ఆ కారం పొడి కొన్ని రోజుల తర్వాత పురుగు పట్టడం కానీ కలర్ కూడా కొద్ది కొద్దిగా చేంజ్ అవుతుంది. మరి అలాంటి సమస్యలు ఏమీ రాకుండా ఉండాలంటే నేను చెప్పబోయే టిప్స్ ఫాలో అయ్యి కారం పొడిని కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే సంవత్సరం కాదండి, రెండు సంవత్సరాల వరకు పురుగు పట్టకుండా, కలర్ చేంజ్ అవ్వకుండా అదే రుచితో ఉంటుంది. అలా ఉండాలి అంటే ముఖ్యంగా మనము సమ్మర్లో ఎక్కువ మోతాదులో మిరపకాయలు తెచ్చుకున్నప్పుడు మిర్చి మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ మంచి రకం సెలెక్ట్ చేసుకోవాలి. మంచి రకం ఎలా ఉంటుంది అంటే ఎప్పుడైనా మనం ఎండుమిరపకాయలు తెచ్చుకున్నప్పుడు ఆ ఎండుమిరపకాయల కలర్ అనేది డార్క్ రెడ్ కలర్లో ఉండకుండా కొంచెం మెలు మెరూన్ కలర్లో ఉన్న మిరపకాయలను, అది కూడా ముడతలు ఎక్కువగా లేకుండా స్మూత్గా కొంచెం షైనింగ్గా ఉన్న మిర్చిని సెలెక్ట్ చేసుకోవాలి. మిర్చి మార్కెట్లో తెలిసిన వారు ఉంటే త్రీ ఫోర్ వన్ రకం మిర్చిని అడగండి. ఈ త్రీ ఫోర్ వన్ రకం మిర్చి అనేది హై క్వాలిటీ, కొంచెం ప్రైస్ ఎక్కువగా ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది, ఘాటు తక్కువగా రుచి ఎక్కువగా ఉంటుంది ఈ త్రీ ఫోర్ వన్ రకము. ఈ త్రీ ఫోర్ వన్ రకం అనేది గుంటూరు మిర్చిలో, వరంగల్ మిర్చిలో ఫేమస్ ఇది. మరి మీకు ఈ రకం దొరికితే మాత్రం తప్పకుండా ఈ రకాన్ని తెచ్చుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మనకు కావలసిన మంచి మిర్చిని సెలెక్ట్ చేసుకొని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఇలా ప్రతి ఒక్క మిర్చి నుంచి తొడిమెను తీసేసేయాలి. చాలామంది ఇక్కడ ఒక పొరపాటు ఏం చేస్తారంటే ఎండుమిరపకాయలు తెచ్చుకున్న తర్వాత ఎండలో ఆరబెట్టిన తర్వాత మిరపకాయల పైన ఉన్న తొడిమెను తీస్తారు. అలా చేస్తే ఏమవుతుందంటే ఈ మిర్చి అనేది ఎండలో ఎండబెట్టడం వల్ల కుమ్టు అనేది ఎక్కువగా వస్తుంది. మనం తీయడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. తీసినంతసేపు మనకు దగ్గు, తుమ్ము, దమ్ములు అలాంటివి రావడం జరుగుతుంది. అలాంటి సమస్యలు రావద్దు అంటే మార్కెట్ నుంచి తెచ్చుకున్న మిర్చిని వెంటనే మనము ఎండలో ఆరబెట్టక ముందే ఈ విధంగా ప్రతి ఒక్క మిర్చి నుంచి తొడిమెలన్నీ తీసేయాలి. కొంతమంది తొడిమెలతోనే తొడిమెలతో ఉన్న మిర్చిల్నే కారంగా పట్టించుకుంటారు. అలా పట్టించుకున్న కారం అనేది కొన్ని రోజుల తర్వాత తెల్లగా అవుతుంది. ఆ మిర్చి కారం అనేది కూడా రుచి ఎక్కువగా ఉండదు. కాబట్టి కంపల్సరిగా కొంచెం కష్టమైనా సరే అనుకొని ఇలా ప్రతి ఒక్క మిర్చి నుంచి తొడిమెను తీసిన తర్వాతనే ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇది మెయిన్ టిప్ అండి. ఈ టిప్ కరెక్ట్గా ఫాలో అయ్యారంటే కారం పొడి అనేది ఎక్కువ కాలము పురుగు పట్టకుండా, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. చాలామంది పని ఎక్కువగా కష్టపడకుండా ఉండాలంటే మిర్చిని తెచ్చుకోగానే ఒకరోజు ఎండలో ఎండబెట్టేసుకొని గిర్నికి పట్టిస్తారు. అలా చేసిన కారం పొడికి ఇలా చేసిన కారం పొడికి మీకు డిఫరెన్స్ అనేది ఫాలో అయితేనే తెలుస్తుంది. కాబట్టి మనం తెచ్చుకున్న ఎండుమిరపకాయల నుంచి ఈ విధంగా కంప్లీట్గా తొడిమలన్నీ తీసేసిన తర్వాత వీటిని ఒక టూ డేస్ పాటు ఎండలో చక్కగా ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబోసిన తర్వాత కూడా మధ్య మధ్యలో వెళ్ళి మనం ఎండుమిరపకాయలను పైకి కిందికి దొర్లించడం వలన కింద ఉన్న మిరపకాయలు కూడా చక్కగా ఎండలో ఆరిపోతాయి. చూసారు కదండి, ఇలా బంగ్లా పైన కానీ మీకు ఓపెన్ ఏరియాలో కానీ ఇలా కింద ఒక పాలిథిన్ కవర్ కానీ సంచిని కానీ క్లాత్ని కానీ వేసి తొడిమెలు తీసిన ఎండుమిరపకాయలను ఇలా రెండు రోజుల పాటు టూ డేస్ పాటు చక్కగా ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత ఇంట్లోకి తెచ్చుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాతనే గిర్నీకి పట్టించుకోవాలి. గిర్నీకి పట్టించుకున్న తర్వాత ఎండు కారం పొడి అనేది ఇలా ఉంటుంది. అయితే కారం పొడిని అంటే ఎండుమిరపకాయలను గిన్నెలో పట్టించేటప్పుడు ఉప్పు మాత్రం కలపకండి. కొంతమంది ఉప్పు కలుపుతారు. ఉప్పు కలిపిన కారం పొడి కొన్ని రోజుల తర్వాత కలర్ చేంజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఉప్పు ఏమి కలపకుండా డైరెక్ట్ ఎండుమిరపకాయలు ఇంట్లోకి తెచ్చుకొని అవి కంప్లీట్గా చల్లారిన తర్వాతనే గిన్నెకి తీసుకెళ్ళి కారం పొడి పట్టే గిన్నెలోనే ఎండుమిరపకాయలను పట్టించుకుంటే ఇలా సన్నగా మంచి కలర్లో వస్తుంది. ఫైనల్గా కారం పొడిని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. మరి కారం పొడి ప్రిపేర్ చేసుకోవడం ఫస్ట్ ప్రాసెస్ అయితే, ఈ పట్టించిన కారం పొడిని స్టోర్ చేసుకోవడం అనేది నెక్స్ట్ ప్రాసెస్. ఈ ప్రాసెస్ కనుక కరెక్ట్గా ఫాలో ఫాలో అయితే మీకు కారం పొడి అనేది కరెక్ట్గా ఉంటుంది. మరి ఇలా పట్టించిన గిన్నె నుంచి తెచ్చిన కారం పొడి వెంటనే డబ్బాలో స్టోర్ చేయకుండా ఒక హాఫ్ డే పాటు, అంటే ఒక కనీసం ఒక టూ త్రీ ఫోర్ అవర్స్ అన్నా ఈ కారం పొడిని ఒక క్లాత్ పైన కానీ సంచి పైన కానీ వేసి, అంటే కొంచెం దూరం దూరంగా స్ప్రెడ్ చేసి ఒక త్రీ ఫోర్ అవర్స్ పాటు కంప్లీట్గా చల్లారే వరకు ఆరబెట్టుకోవాలి. కారం పొడి గిన్నె నుంచి తెచ్చిన తర్వాత చాలా వేడిగా ఉంటుంది. వేడిగా ఉన్న కారం పొడిని డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఆ కారం పొడి ఫ్రెష్గా ఉండదు, కలర్ చేంజ్ అవుతుంది. కాబట్టి కంప్లీట్గా ఒక టూ త్రీ అవర్స్ అయినా చల్లారిన తర్వాతనే అప్పుడు ఆ కారం పొడిని స్టోర్ చేసుకోండి. మరి స్టోర్ చేసుకోవడం ఏ డబ్బాలో ఎలా స్టోర్ చేసుకోవాలో ఇప్పుడు చూడండి. మనము ఎక్కువ మోతాదులో వన్ ఇయర్కి సరిపడా కారం పొడిని ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా. స్టార్టింగ్ ఒక టూ త్రీ మంత్స్ వాడే కారం పొడిని ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకున్నా పర్వాలేదు, కానీ వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకునే కారం పొడి మాత్రం కంపల్సరిగా స్టీల్ బాక్స్లో కానీ లేదా పచ్చళ్ళు పెట్టుకునే మడతమాలు ఉంటాయి చూడండి, వాటిలో కానీ స్టోర్ చేసుకోవాలి. ఒకవేళ మన దగ్గర పచ్చళ్ళు పెట్టుకునే మడతమాలు లేకపోతే వన్ ఇయర్ కాదండి టూ ఇయర్స్ పాటు కూడా కారం పొడి రెడ్గా మంచిగా ఉండాలంటే ఇలా ప్లాస్టిక్ కవర్లో వేసి ఆ కారం పొడిని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. టూ ఇయర్స్ పాటు కూడా రుచి మారకుండా, కలర్ చేంజ్ అవ్వకుండా ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. ఇక్కడ చెప్పిన పాయింట్స్ గుర్తు తెచ్చుకోండి. స్టార్టింగ్ మనము కూరల్లో వాడుకోవడానికి ఒక టూ త్రీ మంత్స్ వాడుకోవడానికి ప్లాస్టిక్ డబ్బాలో పోసుకున్నా పర్వాలేదు. తర్వాత త్రీ ఫోర్ మంత్స్ తర్వాత కానీ వన్ ఇయర్ పాటు కారం పొడి ఫ్రెష్గా నిల్వ ఉండాలంటే ఇలా పెద్దగా పెద్ద సైజులో ఉన్న స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. కారం పొడి వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ కూడా మనకు ఎక్కువగా ఉంది స్టోర్ చేసుకోవాలి అంటే ఇలా ప్లాస్టిక్ కవర్లో వేసి టైట్గా ముడి వేసుకొని దానిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే టూ ఇయర్స్ పాటు కారం పొడి పురుగు పట్టకుండా, కలర్ చేంజ్ అవ్వకుండా అదే రుచితో ఉంటుంది. ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. కొంతమంది కారం పొడి ప్రిపరేషన్కు మిరపకాయలు తెచ్చుకున్నప్పుడు అందులో కొన్ని సన్న మిరపకాయలు, కొన్ని దొడ్డు మిరపకాయలను కలిపి గిన్నె పట్టించుకుంటారు. అలా అస్సలు చేయకండి. సన్న మిరపకాయలు కలపడం వల్ల కారం ఎక్కువగా ఉండి ఎక్కువ రోజులు వస్తుందని అనుకుంటారు, కానీ సన్న మిరపకాయలు ఘాటు ఎక్కువగా ఉంటుంది కానీ రుచి చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మిరపకాయలు తెచ్చుకున్నప్పుడు కొంచెం దొడ్డుగా ఉన్న మిరపకాయలు ఒకే రకానికి చెందిన మిరపకాయలను తెచ్చుకొని పట్టించుకోండి. ఆ కారం పొడి ఎక్కువగా రుచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన నేను చెప్పిన ఈ టిప్స్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి, ఇది యూస్ఫుల్ వీడియో అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. ప్రతి సంవత్సరం నేను ఈ టిప్స్ను ఫాలో అయ్యి కారం పొడిని ప్రిపేర్ చేసుకొని మంచి రిజల్ట్ ఉంది కాబట్టే నా సబ్స్క్రైబర్స్ కూడా ఈ విషయాలు తెలియచేయాలని ఈ వీడియోను మీకోసం షేర్ చేశాను. తర్వాత ఎన్ని కేజీల వెల్లుల్లినైనా అవలీలగా పొట్టును ఎలా తీయాలో ట్రెడిషనల్ టిప్ ఏందో చూసేయండి.
ఈ టిప్ అనేది
అందరికీ తెలిసుండొచ్చు, కానీ తెలియని వారి కోసం కొంతమందికైనా యూజ్ అవుతుందని ఈ వీడియోను పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఆ యూస్ఫుల్ టిప్ ఏందో ఇప్పుడు చూసేద్దాం. సమ్మర్ రాగానే అందరికీ గుర్తుకు వచ్చేది ముందుగా మామిడి పండ్లు, తర్వాత మామిడికాయలు. మామిడికాయ పచ్చడి పెట్టుకొని వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవాలంటే దాంట్లోకి వేయాల్సింది ఎక్కువ మొత్తంలో అల్లం వెల్లుల్లి పేస్ట్. మెయిన్గా వెల్లుల్లి పైన ఉన్న పొట్టు తీయడం అంటే చాలా కష్టం అనిపిస్తుంది కదండి. అలాంటి వారు ఈ వీడియోను ఒకసారి పూర్తిగా చూడండి. అప్పుడు ఎన్ని కేజీల వెల్లుల్లైనా అవలీలగా చేతులకు నొప్పి పెట్టకుండా అసలు చేత్తోటి పొట్టు తీయాల్సిన అవసరమే ఉండదండి. అది ఎలానో ఇప్పుడు చూసేద్దాం. ఇలా మనకు కావాల్సినన్ని కేజీల వెల్లుల్లిని తీసుకొని ఇలా ఒక్కొక్కటి చేత్తో తీస్తే చేతులకు నొప్పి పెడుతుంది కదండి. అలా నొప్పి పెట్టకుండా ఉండాలంటే ఇలా ఒక్కొక్క వెల్లుల్లిని తీసుకొని ఇంట్లో ఉండే కల్వం కానీ ఏదైనా బరువైన వస్తువుతో కానీ ఇలా కొంచెం ప్రెస్ చేయండి. ఈజీగా అది పాయలు పాయలుగా విడిపోతుంది. ఇలా ప్రతి ఒక్క ఎల్లిగడ్డను ఇదే మాదిరిగా కల్వంతో అన్నిటినీ విడదీసుకోవాలి. తర్వాత వీటన్నిటిని చాటలో వేసి పొట్టుపోయేలా చెరుక్కున్న తర్వాత ఇలా పాయలన్నిటినీ ఒక ప్లేట్లో తీసుకోండి. నేను ఒక వన్ కేజీ వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నాను. దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసి చక్కగా వెల్లుల్లికి పట్టేలా ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలపండి. ఇలా కలిపిన తర్వాత ఎండలో సుమారుగా ఒక రెండు మూడు గంటల పాటు పెట్టిన తర్వాతనే దీనిపైన పొట్టు ఎలా పోతుందో ముందు ముందు వీడియోలో చూడండి. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత చక్కగా బంగ్లా పైన కానీ ఎక్కడ ఎండ ఉంటే అక్కడ ఎండలో ఒక టూ త్రీ అవర్స్ పెట్టండి. టూ త్రీ అవర్స్ తర్వాత ఇంట్లోకి తెచ్చుకున్న తర్వాత ఇలాంటి ఒక పాత టర్కీ టవాల్ని తీసుకోవాలి. టర్కీ టవాలే యూజ్ చేయాలండి దీనికి, అది కూడా పాత తీసుకోండి. ఇలా టర్కీ టవాల్లో కొన్ని కొన్ని వెల్లుల్లిపాయలను వేసుకొని ఇలా చేత్తో ప్రెస్ చేస్తే ఏమాత్రం పొట్టు పోదండి. కొంతమంది ఇలా టర్కీ టవాలో వేసి చేత్తో ప్రెస్ చేస్తారు, అలా వేస్తే అంత పొట్టు సరిగ్గా పోదు. కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మూటలాగా పట్టుకొని చేత్తో గట్టిగా పట్టుకొని అన్ని వైపులకు అన్ని సైడ్లకు మార్చుకుంటూ ఇలా చాపింగ్ బోర్డ్ పైన కానీ నేలపైన కానీ గట్టిగా కొట్టాలండి. అలా కొట్టడం వలన పొట్టు అనేది ఈజీగా ప్రతి ఒక్క ఎల్లిపాయ నుంచి వెళ్ళిపోతుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎల్లిపాయలు పైన ఉన్న పొట్టు అంతా పోతుందండి. జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే పొట్టు ఉంటుంది. ఆ పొట్టు కూడా ఈజీ లూజ్గానే ఉంటుంది. జస్ట్ ఇలా వేలతోటి ప్రెస్ చేస్తే పొట్టు ఈజీగా ఊడిపోతుంది. చూసారు కదండి, ఇలా ఎన్ని కేజీల వెల్లుల్లినైనా అవలీలగా పొట్టు తీసేయచ్చు. అసలు మనం వేళ్ళ సహాయంతో నొప్పి పెట్టేలా తీయడము అలాంటిది ఏమీ లేదు. జస్ట్ టర్కీ టవాలో వేసి ఇలా నేలకేసి కొట్టడమే. అయితే మరీ ఎక్కువగా కొడితే వెల్లుల్లి అనేది కొంచెం నలిగిపోతుంది. అయినా పర్వాలేదండి, ఎందుకంటే మనం గ్రైండర్లో వేసి రుబ్బుతాం కదండి. చూసారు కదండి, ఎన్ని కేజీల వెల్లుల్లైనా ఈ చిన్న టిప్ యూజ్ చేశారంటే అసలు మీకు వెల్లుల్లి పొట్టు తీసినామన్న ఫీలింగే కలగదు. పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువ మంది ఈ పద్ధతే ఫాలో అయ్యేవారటండి. చూసారు కదండి, ఎన్ని కేజీల వెల్లుల్లైనా అవలీలగా ఐదు నిమిషాలలోనే క్లీన్ చేసేసుకోవచ్చు. జస్ట్ చాటలో వేసి చెరగడము, దానిలో నుంచి వేరడం తప్ప మన చేతులకు నొప్పి పెట్టకుండా అవలీలగా తీసేయవచ్చు. మరి ఈ యూస్ఫుల్ టిప్ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. అంతేకాదండి, ఈజీగా అల్లం పైన పొట్టును కూడా ఎలా తీయాలో ఆ వీడియోని కూడా షేర్ చేశాను. దీనితో పాటు మన తెలంగాణ స్పెషల్ అయిన మామిడికాయ అల్లం పచ్చడి, ఆవకాయ, ఉప్పావ ఆ రెసిపీస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ టిప్ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching this video.